ఎంతో ఈజీగా సులువుగా రెస్టారెంట్ స్టైల్లో ఈరోజు నేను చేయబోయే రెసిపీ చికెన్ బిర్యానీ. కానీ ఇంట్లో మనం ఏదైనా వెజ్ బిర్యానీ ఏదైనా బిర్యానీ చేసుకున్నప్పుడు gravy కావాలి కదా, ఆ gravy ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా పది నిమిషాల్లో ఎలా రెడీ అయిపోయిందో ఇవాళ ఈ వీడియోలో చూసేద్దాం. వచ్చేయండి మరి వీడియోలోకి. ముందుగా ఒక కప్పు ఎండు కొబ్బరి తీసుకొని సన్నటి ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంట్లో ధనియాలు, సాజీరా, యాలకులు, చెక్క, లవంగాలు ఇవన్నీ కలిపి ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని ఒక ఫైన్ పేస్ట్గా మిక్స్ చేసుకుందాం. అదేవిధంగా ఒక కప్పు గసగసాలు, చూసారా, ఇలా ఫైన్గా పౌడర్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక రెండు టమాటాలు, రుచికి తగ్గట్టు రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీర, half tea half tea spoon పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి రెండు ఉంటే కనుక మీరు సపరేట్గా పొట్టు తీయకుండా ఉన్నది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అది లేదు కాబట్టి నేను పేస్ట్ వేస్తున్నాను. రుచికి తగ్గట్టు ఉప్పు, ఇవన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా కొంచెం కూడా గరుకు లేకుండా స్మూత్గా పేస్ట్ చేసుకుందాం. ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకోండి, చెప్పడం మర్చిపోయాను. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో రుచికి తగ్గట్టు ఆయిల్ వేసుకున్నాం కదా. ఈ ఆయిల్లో బిర్యానీ ఆకు, యాలుక్కాయ, ఒక పట్ట లవంగం వేసుకోవాలి. దాంతోపాటు రుచికి తగ్గట్టు కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మొత్తం పేస్ట్ని ఇందులో వేసేద్దాం. చూసారా, ఈ విధంగా మొత్తం మనం వేసాం కదా. కొంచెం సిమ్లో పెట్టేసి అడుగంటకుండా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పడుతుంది. కొంచెం దాని స్ట్రక్చర్ బయటికి రావడానికి ఆయిల్ అంతా పైకి రావాలి. అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి. కలుపుకుంటూ చిన్నగా లో ఫ్లేమ్లో పెట్టేసి అడుగంటకుండా చూసుకోవాలి. దీంట్లో మనం కావాలి అంటే మిక్సీ పట్టేటప్పుడే కొంచెం కొత్తిమీరతో పాటు పుదీనా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. ఉప్పు సరిపోకపోతే ఒకసారి చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసేసుకోండి.
ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఆయిల్ పైకి తేలుతున్నప్పుడే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. చూసారా, ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఇలా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేద్దాం. చూసారా, ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది కదా, మరి వాటర్ లేకుండా. చూసారా ఎంత బాగుందో. రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా అప్పటికప్పుడు పది నిమిషాల్లో రెడీ అయిపోయే biryani gravy. ఈ విధంగా ఇంట్లో ఉన్నప్పుడు, బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. ఈజీ ప్రాసెస్లో చాలా బాగుంటుంది. నేనైతే ప్రతిసారి బిర్యానీ చేసిన, ఏదైనా ఫ్రైడ్ రైస్ చేసినా కూడా ఈజీగా అప్పటికప్పుడు పది నిమిషాల్లో అయిపోయే ఈ గ్రేవీని ప్రిఫర్ చేస్తాను. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో మీకు నచ్చిన, మీరు మెచ్చే biryani gravy రెడీ అయిపోయింది. పదే పది నిమిషాల్లో ఇంట్లో మీరు కూడా బిజీ టైంలో కూడా ఇలా ఈ విధంగా ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈజీ ప్రాసెస్ గ్రేవీ చేయడం ప్రాసెస్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.